రేపే శనివారం. Repu sanivaram రోజు కేవలం okka ragiakutho ఈ పరిహారం చెయ్యండి. ఈ పరిహారం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల లోపు కావచ్చు, లేదా సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల లోపైనా ఈ పరిహారం చేయవచ్చు. రాగి ఆకు అనేది చాలా విశిష్టమైనటువంటిది. రాగి ఆకులో త్రిమూర్తులు కొలువై ఉన్నారు అని పండితులు వివరిస్తున్నారు. అంతేకాదు, ఇది మనకు సైన్స్ పరంగా చూసుకున్నా కూడా ఆక్సిజన్ శాతం అనేది ఎక్కువగా ఉంటుంది రాగి చెట్టులో, రాగి ఆకులో. అలానే రాగి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉన్నారు అని కూడా పండితులు, శాస్త్రాలు, పురాణాలు వివరిస్తున్నాయి. అయితే రేపు శనివారం. శనివారం అంటే విష్ణుమూర్తితో పాటు పరమశివునికి, అదేవిధంగా ఆంజనేయ స్వామికి, కలియుగంలో ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కూడా ఎంతో ఇష్టమైనటువంటి రోజు శనివారం. శనివారం అనేది చాలా శక్తివంతమైనటువంటిది. జాతకంలో భరించలేని దోషాలు, చెడు ప్రభావాలు, శనీశ్వరుని దుష్ప్రభావాలు ఉన్నా సరే ఇట్టే తొలగిస్తుంది శనివారం. తొమ్మిది శనివారాల పాటు నవగ్రహాల చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలను చేస్తే చాలు, ఇక జీవితంలో శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు అనేవి రానే రావు. అయితే చాలామంది తెలిసి తెలియక చేసే పొరపాట్ల వల్ల వారు ఎన్ని పూజలు చేసినా అవి ఫలించవు. అంతేకాదు, చాలామంది అంటూ ఉంటారు, మేమైతే రకరకాల పూజలు చేస్తున్నాము, పరిహారాలు చేస్తున్నాము, తిరిగే అంటే ఏ గుడికైనా తిరుగుతూ ఉన్నాము, మొక్కని రాయలేదు తొక్కని బండలేదు అన్నట్టుగా ఎవరైనా సరే ఎవరైనా సరే ఖచ్చితంగా వారి జాతకంలో దోషాలు తొలగిపోవాలి అంటే వారు కేవలం పూజలు పరిహారాలే కాదండి, కొంచెం మంచిని కూడా చేస్తూ పోవాలి. ఎన్ని రకాల పరిహారాలు పూజలు చేసినా రాని పుణ్యం ఒక పేదవారికి అన్నదానం చేస్తే వస్తుంది, పేదవారికి వస్త్రదానం చేస్తే వస్తుంది. తరగని ఆస్తి కావాలి అంటే ముందుగా పేదవారికి మనకు ఉన్న దాంట్లో తోచిన విధంగా సహాయం చేయాలి. అంతకు మించిన పుణ్యం ఇంకొకటి లేదు అనడంలో అస్సలు సందేహమే లేదు. మనకు శాస్త్రాలు, పురాణాలు, పెద్దలు చెబుతున్నటువంటి మాట కూడా ఇదే. అన్ని దానాల కన్నా అన్నదానం ఎంతో మిన్న అంటున్నారు. అంటే ఆకలితో ఉన్నవారికి ఒక ముద్ద అన్నం పెట్టితే వచ్చే పుణ్యం మరేమి చేసినా కూడా రాదు అంటే అని దీని అర్థం. అయితే ఎవరైనా సరే ఆపదలో ఉన్నవారిని ఆదుకోవాలి. చాలామంది పేదవారిని చులకనగా చేస్తూ ఉంటారు, చులకనగా చూస్తూ ఉంటారు. అదైతే చాలా పొరపాటు. ఈ రోజు కాకపోయినా రేపైనా ఖచ్చితంగా వారి యొక్క ఉసురు అనేది తగులుతుంది. అప్పుడు మీరు ఎన్ని పూజలు పరిహారాలు చేసినా అస్సలు ఫలితం అనేది లేకుండా పోతుంది.
ఎప్పుడైనా మనం చేసే పనులు కానీ, మాటలు కానీ, చేతలు కానీ ఇతరులని హింసించకుండా, బాధ పెట్టకుండా ఉండాలి. అంతే తప్ప మనం చేసే మా చేసే పనులు అలానే మాట్లాడే మాటలు ఇతరులని హింసించడానికే మాట్లాడుతున్నాము, వారు బాధపడడానికే మేము ఈ విధంగా ప్రవర్తిస్తున్నాము అన్నట్టుగా ఉంటే గనక వారికి ఈ రోజు కాకపోయినా మరి ఏ రోజైనా సరే తప్పకుండా కష్టం వస్తుంది. కష్టం అనేది వారికి తెలియకుండా వస్తుంది. అంటే వారికే కాకుండా వారి పిల్లలకి కూడా ఆ యొక్క పాపం అనేది తగులుతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు, ఎవరిని కూడా హింసించకూడదు. నలుగురిని సంతోషంగా ఉంచాలి, తోచిన సహాయం చేయాలి. తప్పకుండా మనకి కూడా ఏదో ఒక దగ్గర సహాయం అనేది దొరుకుతుంది. అదేవిధంగా ఆపదలో ఉన్నప్పుడు కూడా ఏదో ఒక రకమైనటువంటి సహాయంతో పాటు మనకి ఆపద నుండి బయటపడే ఎన్నో రకాల మార్గాలు కనిపిస్తూ ఉంటాయి. ఈ విధంగా మనం చేసే పూజలు పరిహారాలే కాదు, మంచి పనుల వల్ల కూడా ఎంతో పుణ్యాన్ని మూటగట్టుకున్న వారం అవుతాము. ఉదాహరణకి ఒక కథను చూసుకుంటే గనక ఒక వ్యక్తి అనేవారు ఒక శిష్యుడు, అంటే తన యొక్క గురువు శిష్యులు ఇద్దరూ ఉంటారు. అప్పుడు ఒక శిష్యుడు తన యొక్క రాత ఏమని ఉంటుంది అంటే తను చాలా త్వరగా మరణిస్తాడు అని రాత ఉంటుంది. ఇక ఆ గురువుకి ముందుగానే ఇతరుల యొక్క జాతకం, వారి యొక్క ఆయుష్ ఎంతుందో తెలుసుకునే శక్తి ఉంటుంది. ఇక ఆ విధంగా తన యొక్క శిష్యుని యొక్క ఆయుష్ చాలా తక్కువ సమయం ఉంది, చాలా త్వరగా చనిపోబోతున్నాడు అని గమని గమనించినటువంటి ఆ యొక్క గురువు శిష్యునితో ఈ మాట అంటాడు. నువ్వు మీ ఇంటికి వెళ్ళు, ఆనందంగా గడుపు, నీకు నచ్చినట్లుగా మీ అమ్మా నాన్నతో గడుపు అని అంటాడు. అప్పుడు ఆ శిష్యుడు సరే అంటూ గురువు దగ్గర సెలవు తీసుకొని బయలుదేరుతూ ఉంటాడు. ఇక ఆ విధంగా గురువు అనుకుంటాడు, చాలా రోజుల వరకు తిరిగి రాడు, ఆ శిష్యుడు మరణించాడేమో అని గురువు అనుకుంటాడు. కానీ కొన్ని రోజుల తర్వాత ఆ శిష్యుడు తిరిగి ఇంటికి వస్తాడు. అప్పుడు అంటే తిరిగి ఆశ్రమానికి వస్తాడు. అప్పుడు ఆ గురువు ఇలా అంటాడు, ఏంటి వీడింకా బతికే ఉన్నాడు, వీడి యొక్క ఆయుష్ ఎప్పుడూ తీరిపోయింది కదా, ఇంకా వీరు వీడు ఇలా బ్రతికి ఉండడానికి అసలు కారణం ఏంటి అని ఆ యొక్క గురువు శిష్యుణ్ణి అడిగి తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడు గురువు ఈ విధంగా శిష్యుణ్ణి అడుగుతాడు, నువ్వు వెళ్ళే దారిలో ఏమేం పనులు చేశావు, పూర్తిగా ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా చెప్పు అని గురువు శిష్యుణ్ణి అడగగా అప్పుడు ఆ శిష్యుడు ఇలా చెప్తాడు, తను వెళ్ళే విధానం పూర్తిగా వివరిస్తాడు. ఇక చివరన ఇంకో మాట కూడా చెబుతాడు. ఇక చివరిన ఈ మాట అంటాడు, నేను వెళుతూ వెళుతూ ఉండగా ఒక వాగు దాటే సమయంలో అక్కడ పెద్దగా వరదలు ముంచెత్తుకొచ్చాయి. ఆ వరదల్లో ఒక మట్టి తెప్ప అనేది పెద్దగా కుప్పలాగా మారింది. ఆ మట్టి కుప్ప పైన ఎన్నో చీమలు ఉన్నాయి. ఇక ఆ చీమలన్నీ బిక్కుబిక్కుమంటూ ఉన్నాయి. ఎప్పుడు వరద వస్తుందో ఆ వరదలో మేము కొట్టుకుపోతాము అన్నట్లు తమ యొక్క ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని ఉన్నాయి అంటూ ఆ శిష్యుడు వివరిస్తాడు. ఆ తరువాత ఆ చీమను నేను ఏ ఎలా కాపాడాను అంటే, ఆ చీమల గుంపుని నేను ఏ విధంగా కాపాడాను అంటే, అక్కడ ఒక చెట్టు ఉండే ఆ చెట్టు కొమ్మని కిందికి వంచాను. అలా వంచిన సమయంలో ఆ చీమలన్నీ ఒకదానితో ఒకటి సహాయపడుతూ చీమల గుంపు మొత్తం కూడా సురక్షంగా ఆ చెట్టుపైకి చేరుకున్నాయి. ఇక కాసేపటికే ఆ మట్టి కుప్ప కొట్టుకుపోయింది. కానీ చీమలు మాత్రం సురక్షంగా చెట్టుపైన ఉన్నాయి అని ఆ శిష్యుడు గురువుతో బోధిస్తాడు. ఆహా, ఇందుగా నువ్వు ఇంకా బ్రతికి ఉన్నావు, ఈ పుణ్య ఫలితం వల్లే దేవతలు నీకు ఆయుష్ని పెంచారు అని మనసులో అనుకుంటాడు. అదేవిధంగా గురువుకి అర్థమవుతుంది, తాము పూజలు చేసినా రాని పుణ్యం ఇతరులకి సహాయం చేస్తే వస్తుంది అన్నట్లుగా ఈ యొక్క కథ నీతి అర్థం. ఈ విధంగా మనం ఎన్ని పూజలు చేసినా రాని ఫలితం పేదవారికి చేసే దాన ధర్మాలతో పాటు వారిని పలకరించే తీరులో వారికి ఇచ్చే గౌరవ మర్యాదల్లో అసలైన ఐశ్వర్యం దాగి ఉంది. ఇది చాలా రహస్యం కూడా అనుకోవచ్చు. ఎందుకంటే ఈ విషయం తెలియక చాలామంది ఎన్నో రకాల పూజలు పరిహారాలు చేస్తూ ఉంటారు. అంతేకాదు వేలు లక్షలు ఖర్చు పెట్టి పూజలు చేస్తూ ఉంటారు. అందువల్ల మీకు పుణ్యం వస్తుంది. కానీ మరి పేదలకు దానం చేసినంత వచ్చినటువంటి పుణ్యం మరి ఎక్కడా రాదు. ఎందుకంటే ఇతరులు ఆకలితో ఉన్నప్పుడు వారి ఆకలిని తీర్చడం, బాధల్లో ఉన్నప్పుడు మన మాటలతో వారికి ఒక ధైర్యాన్ని చెప్పడం, మంచి మాటను చెప్పడం, నవ్వించడం, ఆనందపరచడం వంటివి చేస్తూ ఉంటే అంతకు మించినటువంటి అదృష్టం ఇంకొకటి ఉండదు. ఇక అందులో అసలైన ఐశ్వర్యం దాగి ఉంటుంది. ఇలాంటి వారి యొక్క చెంత లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా ఉంటుంది. ఇలాంటి వారిని ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి కాపాడుతూ వస్తుంది. ఇక అదేవిధంగా ఖచ్చితంగా రేపు శనివారం రోజు ఈ ఒక్క ఆకుతో ఇలా చేయండి, మీ యొక్క సమస్యలు తొలగిపోతాయి. ఈ రాగి చెట్టు అనేది దైవాంగిక వృక్షం. మనకు లక్ష్మీదేవి సముద్రం నుండి ఉద్భవించే సమయంలో కొన్ని కల్ప వృక్షాలతో పాటు అమ్మవారు కూడా ఉద్భవించారు. ఆ కల్ప వృక్షాలు అనేవి కటిక దరిద్రుణ్ణి కూడా అపర కుబేరునిగా మారుస్తూ ఉంటాయి. అయితే ఆ వృక్షాలలో ఒకటి రాగి చెట్టు కూడా. రాగి చెట్టు ఆధ్యాత్మిక పరంగాను ఆరోగ్య పరంగాను ఎంతో మేలును చేస్తుంది. వీధికి ఒక్క రాగి చెట్టుని పెంచుకుంటే గనక ఆక్సిజన్కి ఎలాంటి కొరత ఉండదు, ఆరోగ్యంగా జీవిస్తారు. అంతేకాదు మన చుట్టూ ఉండే నెగిటివ్ ఎనర్జీ, మనలో ఉండే కార్బన్ డైఆక్సైడ్ని మనం బయటికి వదిలినప్పుడు ఆ చెడుని పూర్తిగా ఆ రాగి చెట్టు గ్రహిస్తుంది. కేవలం మంచి ఆక్సిజన్ని మాత్రమే మనకు అందిస్తుంది.
ఈ విధంగా రేపు రాగి చెట్టు యొక్క ఆకుని ఇంటికి తెచ్చుకోండి. ఆ రాగి ఆకుని శుభ్రంగా కడగండి. తరువాత ఆ రాగి ఆకుపై గంధం గంధం తీసుకొని ఒక స్వస్తిక్ గుర్తును వెయ్యండి. దానిపైన పసుపు కుంకుమ అక్షంతలు వెయ్యండి. రెండు మట్టి ప్రమిదలు తీసుకొని ఆకుపైన పెట్టండి. అలానే ఆ మట్టి ప్రమిదల్లో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి దీపాన్ని వెలిగించండి. అలా వెలిగించాక కర్పూరంతో వెంకటేశ్వర స్వామి వారికి హారతిని ఇవ్వండి. అలానే వెలుగుతున్న దీపంలో చిటికెడు పచ్చ కర్పూరాన్ని కానీ, పచ్చకర్పూరం లేకపోతే జవ్వారి పౌడర్ని కానీ వేయండి. ఇవి మంచి సువాసన కలిగి ఉంటాయి. కాబట్టి వీటిని వేయటం వల్ల ఒక పాజిటివ్ శక్తి అనేది తక్షణం వస్తుంది. daridram క్షణాల్లో తొలగిపోయినంత మనస్సుకు ప్రశాంతత కలుగుతుంది. అదేవిధంగా ఇలా దీపాన్ని వెలిగించి ఆ కర్పూరంతో హారతిని ఇవ్వటం వల్ల కష్టాలు తొలగిపోతాయి. కాబట్టి Repu sanivaram రోజు రాగి ఆకుపై దీపాన్ని వెలిగించడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.